Hi friends, welcome to my channel. మేము మా ఊర్లో బెంగళూరులో మల్లేశ్వరంలో గంగమ్మ జాతరకి వెళ్ళామండి. ఆ వీడియో ఇది. ఈ అమ్మవారు అయితే కరగా అమ్మవారు అంటారు. స్టార్టింగ్ స్టార్టింగే ఇలా మనకు కనిపిస్తారనమాట. ఇక్కడ దండం పెట్టుకొని ఇక్కడి నుంచి మళ్ళీ అమ్మవారి దర్శనానికి వెళ్తాము. ఇదంతా క్యూ అన్నమాట. ఇక్కడి నుంచి స్టార్ట్. ఇక్కడ అక్కడక్కడ అమ్మవారి ప్రసాదం పెడుతుంటారు, చాలా దగ్గర పెడుతుంటారండి. క్యూలోకి అయితే వచ్చేసాము. వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది మాకు దర్శనానికి వెళ్ళడానికి. ఎవరో గజపూలమాల తీసుకొచ్చారు. అది వచ్చిందని ఇంకో హాఫ్ అన్ అవర్ మా కోసం ఆపేశారనమాట మా క్యూని. ఇంకా గజమాల వేశాక అమ్మవారికి మమ్మల్ని వదిలారు. కానీ క్యూలో ఉన్నా కూడా ఏమంత బేజారు అనిపించలేదు మాకు. సరిగ్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం క్యూ స్లోగా వెళ్ళింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో కదా, గంగమ్మ తల్లి. ఇంకా కొంచెం ముందుకెళ్తాము. ముందుకెళ్ళాక ఇంకా క్లియర్గా కనిపిస్తుంది వీడియో. చూడండి అమ్మవారు. దర్శనం అయ్యాక బయటకు వచ్చేసామండి మేమైతే. మా వాళ్ళు ఇంకా లోపలే ఉండిపోయారు, ఇంకా ఇద్దరు ముగ్గురు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. సరే బయట వెయిట్ చేయడం ఎందుకని ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాము. పక్కనే ఉంటుందండి ఈ టెంపుల్. శ్రీరాముల వారు, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి, ఇంకా ముగ్గురు అమ్మవార్లు, వెంకటేశ్వర స్వామి. ఇక్కడ అర్చన చేయించుకొని దండం పెట్టుకొని బయలుదేరాము బయటికి. ఇలా అవుట్ సైడ్కి వెళ్ళాలి. అవుట్ సైడ్కి వెళ్ళగానే ఇంకా జాతర అంగళ్ళు తెలుసు కదా మనకి. జాతర అంగళ్ళు కనిపిస్తే అస్సలు ఆగం మనము. వెంకటగిరిలోనే కాదు ఎక్కడికి వెళ్ళినా జాతర అంగళ్ళు ఫస్ట్ వెళ్ళాల్సిందే జాతర అంగళ్ళ దగ్గరికి. నేనేమో చేతికి అచ్చలేపించుకున్నాను, శృతి ఏమో చూస్తూ ఉంది. పిన్ని యాంట్ పిన్ని చిన్న పిల్లలు చేష్టాలని. నాకైతే భలే సరదా ఇలాంటివన్నీ అసలు. మా ఊరు వెంకటగిరి పోలేరమ్మ జాతరకి వెళ్ళినా సరే నేను ఇలా వేయించుకోవాల్సిందే. నాకు చాలా ఇష్టం ఇలాంటివి. చాలే అంటే లేదు నాకు వేళ్ళకు కూడా కావాలని అడిగి వేయించుకుంటున్నాను. చాలా లైట్గా అతికింది ఇది, డార్క్గా వేయలేదు ఆవిడ. సరేలని నేను లైట్ తీసుకున్నాను. చూడండి చూపిస్తే అందరు నవ్వుతున్నారు, మా అక్క కూడా నవ్వుతుంది చూపి అని.
చూడండి ఎంత బాగుందో కదా ఫ్లవర్ డిజైన్. వీళ్ళందరూ నవ్వుతున్నారు, మా పిన్ని కూడా నవ్వుతుంది. హాయ్ చెప్పమంటే చూడండి. ఇంకా అక్కడి నుంచి ఇలా కొనడానికి వచ్చేసామన్నమాట జాతర అంగళ్ళకి. క్లిబ్బులు, రబ్బర్ బ్యాండ్స్, చిన్నపిల్లల ఆట వస్తువులు చాలా బాగుంటాయి. ఇంకా మా లల్లి వచ్చింటే అసలు ప్రాణం తీసేసేది, అవి కొని ఇవి కొని అనేసి. వాళ్ళు అలసిపోతారు తిరగలేరు అనేసి నేను తీసుకురాలేదు. చూడండి ఎంత బాగున్నాయి కదా డిజైన్స్ కమ్మలు. ఇవైతే బొమ్మలండి. ధృతి అడుగుతుంది అంటే బొమ్మలు తీసుకోమని, తీసుకున్నాం బొమ్మలు అయితే మేము. నెమలికలు కూడా తీసుకున్నాము, ఇంట్లో పెడితే మంచిదని చెప్పింది మా పిన్ని, అందుకే తీసుకున్నాము. ధృతి చూడండి లల్లి బొమ్మ ఎత్తుకొని తిరుగుతుంది. నేనేమో డాక్టర్ సెట్, లల్లి ఏమో ఐప్యాడ్. లల్లి కోసమని పాపం ధృతి తీసుకుంది. ఇక్కడేమో మా భాగ్యక్క మల్లెపూల చెట్లు చూస్తుంది తీసుకెళ్దామని. డెకరేషన్ ఎంత బాగుందో అసలు ఇక్కడ, చాలా బాగా చేశారు, సూపర్ నచ్చింది.
Uncle hi hi.
అంకుల్ని హాయ్ చెప్పమని అడిగారు శృతి వాళ్ళు, అంకుల్ హాయ్ చెప్పారు.
Thanks thanks.
నేనేమో ఇంకా ఏమున్నాయని వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాను, వెనకాల వాళ్ళు రాలేదు,
చూడండి మా పిన్ని తిరుగుతుంది కానీ ఆ బొమ్మలే కొన్నది.
చూసుకుంటూ వెళ్తున్నాను.
మళ్ళా చెట్లు అయ్యో కొంటున్నారు, మల్లెపూల చెట్లు.
మొత్తానికైతే కొన్నారు మా మా భాగ్యకోళ్ళు.
చూడ
నేనేమో స్పెట్స్ చూస్తున్నాను లల్లి కోసం, నా కోసం కాదు.
చూడండి మా మా పిన్ని స్పెట్స్ కొంటుంది. అటం
బాగున్నాయి కదా స్పెట్స్. అలాగే పీపీ కూడా ఊదాను నేను. చిన్నపిల్లని అయిపోతాను జాతర అంగళ్ళకి వెళ్ళానంటే నేనైతే అసలు. మా అక్కని కూడా వేసుకోమని చెప్తున్నాను స్పెట్స్. నువ్వు వీడియో తీస్తావని చెప్తే లేదు తీయనని చెప్పాను, కానీ తీసేశారు పిల్లలు. చాలా బాగుంది అనిపించింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా జాతర అంగళ్ళు ఏమేమి ఉన్నాయా అని చూసుకుంటూ బయలుదేరాము. అస్సలు అలసట అనిపించలేదు, ఎందుకంటే ఇలాంటివన్నీ చూడడానికి చాలా బాగుంటాయి. ఇయర్లీ వన్సే వస్తాయి ఇలాంటివి. ఇవైతే నేను చిన్నప్పుడు ఎంత బాగా ఎక్కదాన్నో ఇవన్నీ. ఇప్పుడు ఎక్కను అనుకోండి. మా ఊర్లో పెద్ద పెద్ద వస్తాయి వెంకటగిరి జాతరలో, అవి ఎక్కుతాం కంపల్సరీ ఎక్కుతాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఆడుతున్నారో చిన్నపిల్లలు. లల్లిని తీసుకొచ్చింటే బాగా ఆడింది పాపం. ఇవన్నీ ఆడిపించుండేదాన్ని, కానీ ఆ పాపకి హెల్త్ బాగాలేదు అందుకే తీసుకురాలేదు చిన్న పాపని. ఇంకా అలా చూసుకుంటూ బయలుదేరేసామన్నమాట. లేట్ అవుతుంది, అప్పటికే టెన్ థర్టీ అయిపోయింది అక్కడే.
ఈవినింగ్ సెవెన్కి బయలుదేరాము. ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ధృతి వాళ్ళ దండలు కమ్మలు అవి చూస్తున్నారు.
శృతి ఏం కొంటున్నావు శృతి?
కమ్మలు కొంటదంట శృతి, ఇయర్ రింగ్స్.
కమ్మలా? ఇయర్ రింగ్స్.
అందుకని అక్కడ వెయిట్ చేసాము. ఇంకా అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. ఇక్కడ మా గ్యాంగ్ కనిపించారనమాట.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
మా సుమంత్, మా ప్రసన్న మామ, ఉదయ్, మా తమ్ముడు.
యూట్యూబ్
వాళ్ళని హాయ్ చెప్పమంటే నవ్వుకున్నారు యూట్యూబ్ అని.
ఏంది ఇది, చంద్రబాబు నాయుడు?
ఇంకా అక్కడి నుంచి ఇక్కడ షాపింగ్ చేస్తున్నారు శృతి వాళ్ళు, గాజులు, బ్రేస్లైట్స్ అవి.
మా శృతి షాపింగ్ అయితే చేస్తుంది.
ఇలాంటివంటే చాలా ఇష్టం శృతికి. ఎక్కడ కనిపించినా ఆగిపోద్ది అనమాట కొనుక్కోవడానికి.
కొన్నారా ఇంతకి?
మా తెంచు కూడా షాపింగ్ చేసినట్టుంది.
కొన్నారా? ఓకే.
ఇంకా మా క్యాబ్ అయితే వస్తుంది, దానికోసం వెయిట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ వెయిట్ చేయించింది క్యాబు. అక్కడక్కడే తిరుగుతూ చాలా లేటుగా వచ్చాడు.
ఎక్కండి ఎక్కండి, వెనకాల వెనకాల.
ఇంకా క్యాబ్ రాగానే అందరం ఎక్కేసాం అనమాట, లేట్ అవుతుంది అనేసి.
అందరూ బాయ్ చెప్పండి అమ్మ, అందరూ బాయ్ చెప్పండి.
ఇంకా అందరం ఎక్కేస్తున్నాం క్యాబు. బాయ్ చెప్పమని అడిగాను అందరినీ.
వాళ్ళిద్దరే,
మా ధృతి సమ్మి కనిపి శృతి కనిపించలేదు, వాళ్ళ కోసం చూస్తున్నాను.
వాళ్ళిద్దరు. కారు ఎక్కిన తర్వాత బాయ్ చెప్తాం.
కారు ఎక్కితే బాయ్ చెప్తామన్నారు.
నేనా నేనా కొత్త.
Bye friends,
video నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
bye.
Thank you.